హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇది చాలా రోజులు వీడియో ఫ్రెండ్స్, అంటే నాకు కుదరక వీలు పడక లాంగ్ వీడియో పెట్టలేదు. ఫోన్లో కొంచెం ఫెసిలిటీస్ సరిలేక. వెంకటేశ్వర స్వామికి పూజ ఉంది ఫ్రెండ్స్, అందుకని చెప్పి కమలాలు, దవనం, మరవం, గులాబీలు అన్నీ తెచ్చాను. దవనం ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటున్నారు. గృహప్రవేశం అయిన తర్వాత వాళ్ళు సత్యనారాయణ స్వామి బదులు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటున్నారు. అందుకని చెప్పి పిలిచారు మనల్ని. అందుకని వెళ్తానికి నేనైతే ముందు రోజు అన్నీ తెచ్చిపెట్టుకున్నా. మరవం, తామర పూలు, దవనం, గులాబీ పూలు, తమలపాకులు, అన్నీ పూలన్నీ ముందుగా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను. మల్లెలు, జాజులు నాకు అవి కట్టాలన్నమాట. విడిపూలే తెచ్చాను, ఎక్కువ వస్తాయి కాబట్టి అందుకని విడిపూలు తెచ్చాను. మామూలుగా ఇంట్లో కూడా పనికి వస్తాయి శ్రావణ మాసం కదా అని. ఇది చాలా రోజుల క్రితం వీడియో, ఏంటంటే నాకు కొంచెం ఫోన్లో కుదరక పెట్టలేదు ఫ్రెండ్స్. ఇవి వచ్చి విరజాజులు, ఇవి అవి అన్నీ విడివిడిగా కట్టాలన్నమాట. అన్నీ తెచ్చా. నాకు ఏదైనా టెంపుల్కి కానీ దేవుళ్ళకి కానీ పూజలు ఉన్నాయంటే కనుక నాకు అలా నిండుగా పూలు తెచ్చుకోవటం చాలా ఇష్టం. నా చేతులతో నేనే కట్టుకొని వేయటం అంటే ఇంకా నాకు చాలా ఇష్టం అన్నమాట. చూడండి అన్నీ తెచ్చాను. తులసిమాల స్వామివారికి ఇద్దామని చెప్పి తులసిమాల కూడా తెచ్చాను. ఎక్కడైనా సరే ఎవరైనా మనల్ని పిలిస్తే కనుక వ్రతాలకు వెళ్ళేటప్పుడు నేను తప్పకుండా ఇవన్నీ ఎత్తుకెళ్తాను ఫ్రెండ్స్. చూడండి తులసిమాల కొంచెం ఇంటి దగ్గర కొంచెం కొంచెమే ఉంది కాబట్టి ఇలా కొనుక్కొచ్చేసాను. 2 మూరలు అనమాట అవి స్వామివారికి ఇద్దామని. ఇంక ఇవన్నీ కట్టాలన్నమాట. ఇంకా ఇవాళ పోస్ట్ చేద్దామని అంత వీడియో ప్రిపేర్ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల క్రితం వీడియో ఇది. చూడండి ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. దవనం కొంచెం, మరవం కొంచెం అన్నీ వేసి బాగా కడతాను అన్నమాట. నాకైతే అట్లా కట్టి ఇవ్వటం చాలా ఇష్టం. పూలు అవన్నీ బాగా ఎక్కువగా తెచ్చుకుంటాను ఏ పూజకైనా సరే. ఇంక ఇట్లా విశేషంగా ఏదైనా వ్రతాలు, ఎవరైనా గృహప్రవేశానికి, సత్యనారాయణ స్వామి వ్రతానికి కానీ వెంకటేశ్వర స్వామి వ్రతానికి కానీ పిలిస్తే కనుక ఇట్లా మార్కెట్ నుంచి వీలుంటే నేను వెళ్తా, లేదంటే ఆయనతో తెప్పించుకుంటాను. నాకైతే అట్లా ఇవ్వటం చాలా ఇష్టం అన్నమాట. పిలుస్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు, మనం వెళ్ళాలి కానీ. చూడండి జాజి పూలు అంటే విచ్చిపోయినాయి బాగా, అందుకని చెప్పి నేను విడిగా అట్లాగా గిన్నెలో పోసి మూత పెట్టాను. ఇదిగోండి ఇంట్లో ఆ రోజు మండే వచ్చింది. ఇంక ఇంట్లో కూడా శివయ్యకి ఒక తామర పువ్వు పెట్టుకొని తెచ్చినవన్నీ కట్టి ఆయనకు కూడా కొబ్బరికాయ దీపం పెట్టుకున్నాను. ఆ రోజు మండే వచ్చింది కాబట్టి ఎట్లాగో అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఇంక ఇంట్లో కొంచెం పెట్టుకొని దీపారాజన చేసుకున్నాను. కొబ్బరికాయతో దీపం పెట్టుకొని మనం కట్టుకున్న మాల అవంతా వేసుకున్నాను. పూజా కార్యక్రమం చేసుకున్నాను. తాంబూలం పెట్టుకుని ఇంకా ఇంట్లో పూజ చేసుకుని వెళ్ళాను అనమాట. ఇదిగోండి ఇట్లా చేసుకున్నాను నేనైతే. నాకైతే అట్లా చేయాలంటే నాకు ఇష్టం అనమాట.
ఇట్లా నిండుగా పెట్టుకోవాలంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. దేవుళ్ళకి ఫ్లవర్స్ కానీ ఉంటే చాలా నిండుగా పెట్టుకుంటాను. నేను తెచ్చుకుంటాను, మళ్ళీ ఇంటి ముందుకు వస్తే కొనుక్కుంటాను. ఇట్లా పూజా కార్యక్రమం అయిపోయాక ఇంకా నేను రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళాను అనమాట. వాళ్ళు రిలేషన్స్ ఏం కాదు, మన బంధువులే అనమాట. బంధువులు కూడా కాదు, సారీ, రిలేషన్స్ కాదు, బంధువులు కాదు, బయట వాళ్ళు. నేను ఏదో మాట్లాడతా ఫ్లోలో అట్లా అన్నాను, కానీ బంధువుల కన్నా ఎక్కువ ఫ్రెండ్స్ వాళ్ళు. ఏ ఫంక్షన్ అయినా ఏ కార్యక్రమం అయినా పిలుస్తారు. చక్కగా వెళ్ళి ఏదో మనకు ఉండింది మనం పెట్టుకొని వచ్చేస్తాం, పూజ చేసుకొని. బంధువుల కన్నా పిలవలేదని మనం బాధపడవలసిన అవసరం లేదు. పిలిచిన వాళ్ళకి వెళ్తే అంతే చాలు. మనం బంధువులు పిలవలేదు, అవి ఇవి చూసి మనుషుల్ని చూసి పిలుస్తున్నారు ఈ రోజులని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. పిలవలేదని అంతకన్నా బాధపడాల్సిన అవసరం లేదు. బయట వాళ్ళే ఎక్కువ మనకి. వాళ్ళు చూపించే ప్రేమ అభిమానాలు చాలు ఫ్రెండ్స్ మనకి. అందుకని చెప్పి పిలిచిన వాళ్ళకి మాత్రం తప్పకుండా నేను వెళ్తాను. ఇంక ఇదిగోండి వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్, ఇదంతా చాలా బాగా కట్టుకున్నారు. చక్కగా వెంకటేశ్వర స్వామి పూజ బాగా చేసుకున్నారనమాట. ఏదో వాళ్ళ అమ్మాయి పీటల మీద కూర్చుంటే ఏదో మనం పసుపు కుంకుమ కింద ఇచ్చాను. అక్కడ వాళ్ళకి ఎవరు లేరని చెప్పి రాలేదని చెప్పి సమయానికి రాలేదని వాళ్ళు మనల్ని హారతి ఇవ్వమంటే కూడా ఇచ్చాము. అక్కడ మాల అది వేశాను ఫ్రెండ్స్. అదిగోండి తులసి మాల అవన్నీ వేసాను. ఇంకా వాళ్ళ అమ్మాయికి తాంబూలం ఇద్దామని చెప్పి అంతా రెడీ చేసుకుంటున్నాను. వాళ్ళ అమ్మాయిను వాళ్ళ అల్లుడు వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి ఏదో మనకు తోచింది బొట్టు పెట్టి పసుపు కుంకుమ ఇచ్చాను ఫ్రెండ్స్. అభిమానం తెచ్చేది కుంకుమైనా చాలు అంటారు కదా ఫ్రెండ్స్, ఇవ్వాలనుకున్నాను. మనస్ఫూర్తిగా సంతోషంగా వాళ్ళని దీవిచ్చాను. సంతోషంగా ఉండాలని, మనం బాగుండాలి, వాళ్ళు బాగుండాలి అని చెప్పేసి ఏదో ఇచ్చాను. తీసుకున్నారు, నమస్కారం చేసుకున్నారు. ఇంకా అక్కడ కార్యక్రమం అయిపోయింది. ఇంకా హారతి ఇవ్వమని అడిగారు ఆంటీ. సరే అని చెప్పి తను మా సిస్టర్ అవుద్ది రిలేషను, ఇక్కడొచ్చి అక్క అవుద్ది, బంధువులు ఏం కాదు, మధ్యలో వాళ్ళు. కాకపోతే అందరు బంధువుల కన్నా ఎక్కువ, బంధువుల కన్నా బాగా ఉంటారు నాతో. అవతల అమ్మాయి మాత్రం మా బంధువులు రిలేషనే. ఇంకా అందరం కలిసి సరదాగా అలాగా హారతి ఇచ్చుకున్నాం. పాట పాడమని స్వామివారంటే అక్క పాడారు. ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళ అక్క అనమాట ఆమె పాడారు బాగానే. ఇంకా హారతి ఇచ్చేసేసామన్నమాట ఆ కార్యక్రమం. ఇంకా తప్పేముంది ఫ్రెండ్స్, ఎవరైనా ఇవ్వచ్చు, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ. అక్కడ అవసరాన్ని బట్టి అందుబాటులో ఉన్న వాళ్ళు ఇవ్వాలి కాబట్టి, ఇంకా మధ్యలో అక్క పెద్దవారు కాబట్టి ఇంకా అందరం ముగ్గురు ఇచ్చేసి అక్క ఏదో చిన్న పాట పాడారు. స్వామివారు కూడా ఒక పాట పాడారనమాట. అక్కడికి ఆ కార్యక్రమం అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా మనకి తాంబూలం ఇచ్చారు, జాకెట్ ముక్క పెట్టారు. ఇదిగోండి ఫ్రెండ్స్, వాళ్ళు రిటర్న్గా తాంబూలము, జాకెట్ ముక్క, బ్లౌజ్ పీస్ ఇచ్చారన్నమాట. నేను శారీ పెట్టాను పాపకి పసుపు కుంకుమ మీద.
శ్రావణ మాసం అందుట్లో, అందుకని పసుపు కుంకుమ లాగా తాంబూలం శారీ ఇచ్చాను. అక్కడికి అయిపోయింది. ఇంకా సరదాగా మేమంతా కొంతసేపు అక్కడ కూర్చున్నాము. తొందరగా పెట్టేశారు వాళ్ళు భోజనాలు. ఇంకా మేము నిదానంగా తిందామని పైన కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం, అక్క వాళ్ళు మేమందరం కలిసి. కింద భోజనాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. మేము లేట్గా తింటామని కొంచెం సేపు ఆగి వెళ్దాము, అప్పుడే టిఫిన్లు అవి చేసి వచ్చాం కాబట్టి ఇంకా మనం కొంచెం సేపు కూర్చుందామని ఆంటీ వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నాం సరదాగా. అమ్మలక్కలమంతా అందరం కూర్చొని ముచ్చట్లాడుతూ కూర్చున్నాం. కింద జరుగుతూ ఉన్నాయి, ఇంకా వెళ్దాము రండి అని చెప్పి అన్నారు ఆంటీ వాళ్ళు. సరే అని చెప్పి ఇంకా మేము కూడా వెళ్దామని బయలుదేరటానికి రెడీ అయ్యాము. వాళ్ళు భోజనాలు పెట్టుకున్నారు, బాగానే ఉన్నాయి, చక్కగా ఉన్నాయి అన్నీ. ఒక 9 రకాలన్నీ పెట్టుకున్నారు, బాగుంది భోజనం కూడా. ఇంకా దేవుడి ప్రసాదం కింద మనం భోజనం చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. అందరూ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. అందరూ మన వాళ్ళు చూస్తున్నారనే కానీ ఒక లైక్ ఇవ్వటానికి కూడా బాధపడిపోతున్నారు ఫ్రెండ్స్. వీడియోలు చూస్తారు కానీ ఒక లైక్ ఒక కామెంట్ చేస్తే ఏమవుద్ది ఫ్రెండ్స్? ఒక కామెంట్ చేయబడి ఒక లైక్ అయినా ఇవ్వచ్చు కదా. ఆ లైక్ ఏదో వాళ్ళ ఆస్తులు మనం అడిగేస్తున్నామని ఫీల్ అయిపోతా కనీసం ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. చూసి మాత్రం ఆనందిస్తున్నారు జనాలు. చూడండి, స్వీటు, పూర్ణం, వడ, వెజిటేబుల్ బిర్యానీ అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక 9 రకాల వెరైటీస్ పెట్టారు, చాలా బాగున్నాయి అన్నీ. ఇంకా మనం పెట్టుకోగలిగింది ఎక్కడికన్నా వెళ్తే మాత్రం నేనైతే వేస్ట్ చేయను ఫ్రెండ్స్. ఏదన్నా తినగలిగింది అయితేనే పెట్టుకుంటాను, లేకపోతే అసలు పెట్టుకోను. పారేసే బదులు వేరే వాళ్ళు ఎవరైనా తింటారు కదా ఫ్రెండ్స్. ఇంకేదో అక్కడ తమాషా పడుతుంటే నవ్వుతున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట వాళ్ళకే చెప్తున్నా ఫ్రెండ్స్, యూట్యూబర్స్ మన బయట వాళ్ళే మన స్నేహితులకి చెప్తున్నా. మన బంధువులు అయితే చూసి అలా ఆనందిస్తారు కాబట్టి ఇంకా వాళ్ళ గురించి తెలిసింది, ఇంకా వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడలేం. Okay friends, bye friends. అందరికీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. వీడియో ఎలాగుండేది అనేది ఏదో నాకు వచ్చినట్టు నేను చేశాను ఫ్రెండ్స్, వేరేలాగా అనుకోవద్దు ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు. నిజంగానే ఎవరు లైక్ చేయట్లేదు కాబట్టి అందుకే అలా అన్నాను ఫ్రెండ్స్. నాదే కాదు, ఎవరి వీడియోలు కూడా అట్లాగే చేస్తున్నారు friends. Okay friends, bye friends, thank you.